Party ప్రతిష్టతకు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి ఇన్ఛార్జీలుగా మాజీ ముఖ్యమంత్రులని, మంచి మంచి సీనియర్ నాయకులని, కేంద్ర మంత్రులని నియమించడం జరిగింది. అందులో పట్నాయక్ గారు వారి కుటుంబం 2 సార్లు పిసిసి ప్రెసిడెంట్ చేశారు వాళ్ళ ఫాదర్. అంటే అలాంటి పార్టీకి లాయల్టీగా ఉన్నటువంటి వ్యక్తులను దీన్ని చాలా ట్రాన్స్పరెంట్ గా ఇది తీసుకోవాలనే ఆలోచనతో ముందుకు పోవడం జరుగుతున్నది. మిగతా వీటి గురించి ఏ విధమైన సలహాలు, సూచనలు ఏ విధంగా చేస్తారనేది వారు పట్నాయక్ గారు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు క్లుప్తంగా మీకు వివరిస్తారు వాటి గురించి. మరి డిసిసి ప్రెసిడెంట్ నేను ఇలా సుమారు 10 నుంచి 11 సంవత్సరాలు, 10 నుంచి 11 సంవత్సరాలు నిజంగా చాలా గర్వంగా ఉన్నది ఇలా. ఎందుకంటే ఐగ్రోచారి గారు, మాదా నరసింహారెడ్డి లాంటి వాళ్ళు చేసినటువంటి జిల్లా అధ్యక్షత పదవి నేను ఇక్కడ ఒక కార్యకర్తగా ఉండి ఇలా డిసిసి ప్రెసిడెంట్ చేయగలిగినాను, ఎమ్మెల్యే అయినానంటే నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని చేసినా తక్కువ అనేది మనం మర్చిపోకుండా ఉండాలనే ఆలోచనతోటి మరి రాబోయే రోజులలో సెలక్షన్స్ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఎక్కడ వేటికి ఎవరో చెప్పిన వాటిని నమ్మకుండా అభిప్రాయ సేకరణ ద్వారానే జరుగుతుంది అనేది చెప్తూ, మిగతాది వీటి గురించి ఏదున్నా అబ్జర్వర్లు, ఇంకోటి పిసిసి నుంచి కూడా చాలా మంది అబ్జర్వర్లు రావటం జరిగింది. అనిల్ గారు కానివ్వండి, భాస్కర్ గారు కానివ్వండి, రేణుక గారు కానివ్వండి, ఇంకా చాలా మంది, మక్సూద్ గారు కానివ్వండి, ఇంకా చాలా మంది. అంటే దీన్ని ఎంత సీరియస్ గా తీసుకున్నారు అనే దాని మీద ఏ ఇన్ఫ్లుయెన్స్ పనిచేయదు. ఇక్కడ వీళ్ళు ఏదైతే అబ్జర్వ్ చేసి ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగానే వెళ్ళే ఆలోచనలు, క్యాస్ట్ ఈక్వేషన్లు ఎన్నో ఉన్నాయి దీంట్లో.